హాయ్ అండి, Renuka వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీతో షేర్ చేసే రెసిపీ నాకు ఆర్డర్ వచ్చిన రెసిపీయే. సో అయినప్పటికీ నేను ప్రతిదీ మంచిగా వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు చేసుకోవాలంటే కూడా చూస్ చేసుకోగలరని. అదేంటంటే జనరల్గా మనకి వెయిట్ లాస్ అవ్వాలి, డైట్ చేయాలి, హెల్తీగా తినాలి, ఇష్టమైనవి మిస్ అవ్వకుండా తినాలి అంటే ఈ లడ్డు కంపల్సరీ అండి. టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. సో ఆ లడ్డు ఏంటి అనుకుంటున్నారా? dry fruit laddu. అది కూడా చాలా టేస్టీగా మనకి అన్ని నట్స్ కలిసి తయారు చేసుకుంటాము. అది ఏంటో ఎలాగో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడండి. ఫ్రెండ్స్, మీకు ఈ లడ్డు కావాలంటే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసి షిఫ్ట్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. సో నోరూరించే dry fruit laddu కోసం మనకి మెయిన్గా కావాల్సినవి ఈ నట్స్ అండి. బాదం పప్పు నూట యాభై గ్రాములు, అలాగే జీడిపప్పు నూట యాభై గ్రాములు. మంచి క్వాలిటీ ఉన్న నట్స్ తీసుకోండి, అప్పుడు రుచి బాగుంటుంది. అలాగే పిస్తా పప్పు కూడా నూట యాభై గ్రాములు, కిస్మిస్ ఇవి కూడా నూట యాభై గ్రాములు. ఈ కొలతతో తీసుకోండి, మీకు చక్కగా వస్తాయి. నట్స్ని మరీ గ్రైండ్ చేసుకోవద్దు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరగండి, అప్పుడే నమలే కొద్దీ రుచి వస్తుంది, తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా నట్స్ అన్నీ సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేపుకోవాలి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నట్స్ అన్నీ కూడా ఒకేసారి వేసి వేపకూడదండి, అలా వేస్తే వేగవన్నమాట. సో కొన్ని నట్స్కి వేగడానికి టైం పడుతుంది, సో కొన్ని ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి, దాని ప్రకారం వేసుకోవాలి. ఫస్ట్ బాదం పప్పు వేసుకొని ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. అవి బాగా రోస్ట్ అయ్యేదాకా ఉండకూడదు, అలానే అన్నీ ఒకేసారి వేయకూడదు. అలా ఎప్పుడైతే మనం బ్యాలెన్స్డ్గా వేసి వేపుకుంటామో అప్పుడు నట్స్ అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి, రుచి కూడా అంతే బాగుంటుందన్నమాట. సో జీడిపప్పు వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. చూడండి, నట్స్ చక్కగా వేగాయి. ఇప్పుడు మనం కిస్మిస్ అలాగే పిస్తా పప్పుని కలిపి వేసేసుకోవాలి. ఇక్కడ ఇంకొక నిమిషం పాటు ఇలా వేపుకుంటూ ఉండాలి. జనరల్గా మనకి కిస్మిస్ బాగా నేతిలో ఎక్కువగా వేయిస్తే మనం పాయసం అలా చేసుకునేటప్పుడు అవి బబుల్స్ లాగా అవుతాయి కదా, సో మనం అంతవరకు కూడా వేయించుకునే అవసరం లేదు, ఇలా లైట్గా వేగితేనే సరిపోతుంది. సో నట్స్ అనేవి ఈ బ్యాచ్ వరకు ఇలా మంచిగా వేపుకొని వెంటనే కడాయి నుంచి తీసి ఇలాగ ఒక ట్రేలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ అనమాట, ఇంకొక వేరే నట్స్. దీనికోసం కూడా ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దీనిలో ఒక వంద గ్రాములు కర్బూజా పప్పు, వీటిని వేసుకొని ఫస్ట్ ఒక థర్టీ సెకండ్స్ వరకు వేపుకోండి. చాలా ఫాస్ట్గా రోస్ట్ అవుతాయి ఇవి. ఆ తర్వాత వీటిని కొంచెం పక్కగా అనేసి ఇప్పుడు ఇంకొక వంద గ్రాములు గుమ్మడి గింజలు వేసుకొని వేపుకోండి. సో ఈ రెండింటిని కలిపి వేపుకోవచ్చు అనమాట. సో ఇలా వేపుకుంటే ఇవి మంచిగా వేగుతాయి. నట్స్ ఎంత బాగా వేగితే మనకి కరకరలాడతాయి, రుచి కూడా బాగుంటుంది. సో లడ్డు చేయడం ఈజీయేనండి, అన్ని నట్స్ కలిపి డేట్స్ కలపడమే, కానీ చేసే ప్రొసీజర్లోనే ఆ టేస్ట్ని ఇచ్చే ఉంటుందన్నమాట. సో దాని ప్రకారం మీరు తయారు చేసుకోండి. చూడండి, ఇక్కడ నట్స్ మంచిగా వేగాయి. ఇవి హెల్త్కి చాలా చాలా మంచిది. ఇప్పుడు ఒక వంద గ్రాముల వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగుతాయండి, సెకండ్సే పడుతుంది టైము, కాబట్టి ఇవి లాస్ట్లో వేసుకోవాలి. సో ఇవి కొన్ని సెకండ్లు ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి గసగసాలు, పాపీ సీడ్స్ అంటారు కదా, ఇవి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, ఎక్కువ వేయనవసరం లేదు. సో ఇప్పుడు ఈ లడ్డూకి మరింత రుచిని ఇచ్చే ఎండు కొబ్బరి పౌడరు, ఇది కొబ్బరి కూర అని కూడా అంటారు, ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఒక కప్పు, ఇది కూడా వంద గ్రాములే, కాకపోతే కప్పు నిండుగా వస్తుంది. ఈ కొబ్బరి గసగసాలు వేసిన తర్వాత ఇక సెగ అవసరం లేదండి, స్టవ్ ఆపేసి కలుపుతూ ఉంటేనే ఆ కడాయి వేడికి మంచిగా వేగుతాయి. సో ఈ మిశ్రమాన్ని ఇలా ఈ బ్యాచ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఈ నట్స్లో వేసి కలిపేసుకోవడమే. ఇక నట్స్ అన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకుందాము. సో డ్రై ఫ్రూట్ మిక్స్ అనేది తయారైపోయింది. ఈ మిక్స్ ఇలా తయారు చేసుకున్న తర్వాత దీంతో మంచిగా స్వీట్ యాడ్ చేసి లడ్డు చేసుకోవచ్చు, హాట్ వేసి కారపొడి తయారు చేసుకోవచ్చు, లేదు మీ పిల్లలు తినరంటే అన్నిటినీ కలిపి గ్రైండ్ చేసి స్వీట్ యాడ్ చేసి లడ్డు చేయొచ్చు, మీరు బెల్లమైనా వేసుకోవచ్చు, ఇలా ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు అండి. అయితే నేను ఇప్పుడు షుగర్ ఫ్రీ చేస్తున్నా కాబట్టి స్వీట్నెస్ కోసం ఇలా ఖర్జూర పళ్ళు, అంజీరా పళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం డేట్స్ అలాగే అంజీర పళ్ళు వాడుతున్నాను. సో డేట్స్ వచ్చేసి మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకోవాలండి. అంటే dry fruit laddu నాకు ఆర్డర్ వచ్చినప్పటికీ నేను ఇంట్లో తయారు చేసుకున్నట్లే మంచి క్వాలిటీ ఉన్న నట్సే తీసుకున్నాను. అలాగే డేట్స్ కూడా అలాగే తీసుకున్నాను. వీటిలో గింజలు ఉన్నాయి, సో గింజలన్నిటినీ తీసేసుకోవాలి. ఇలా అన్ని గింజలు తీసేసిన తర్వాత అలాగే అంజీర పళ్ళని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేశాను. వీటిని ఫస్ట్ గ్రైండింగ్ జార్లో వేసుకొని కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత డేట్స్ వేసి గ్రైండ్ చేసుకోవాలండి. రెండు కలిపితే మంచిగా అవి మిక్స్ అవ్వదనమాట. సో ఇలా తీసేసి డేట్స్ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు వాటిల్లో మళ్ళీ ఈ అంజీర పండు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే రెండు కూడా చక్కగా మిక్స్ అవుతాయి. చూడండి, ఈ విధంగా స్వీట్నెస్కి ఇలా డేట్స్ అంజీరా పండు రెండు మంచిగా గ్రైండ్ చేసేసాము. ఇప్పుడు ఈ మిక్స్ అన్నిటిని కూడా మంచిగా కలుపుకోవడానికి కొంచెం వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి తీసేసుకొని మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి కలిపి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డేట్స్ అంజీరా పండు ఉంది కదా, దీన్ని మొత్తాన్ని కూడా దీనిలో వేసి కలపాలి. ఇలా చూసినప్పుడు మీకు ఆ డేట్ ముద్ద కొంచెమే ఉంది, ఈ నట్స్ అన్నిటిలో కలుస్తుందా సరిపోతుందా అనిపిస్తుంది, కానీ చక్కగా కలిసిపోతుందండి, సరిపోతుంది. లడ్డు అనేది మనకి ఇంకా దీంతో ఇలా చేసేసుకోవచ్చు. సో చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఆ నట్స్ అన్నీ కూడా మంచిగా నేతిలో వేపుకోవడం వల్ల చివరి లడ్డు వరకు కూడా అదే క్రిస్పీనెస్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో మనం తయారు చేసుకునే విధానంలోనే ఉంటుందండి మనం అది టేస్ట్ అనేది. సో ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు చక్కగా కుదురుతుందనమాట. నేను చెప్పిన కొలతల ప్రకారం తీసుకుంటే మీకు లడ్డు అనేది చక్కగా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ లడ్డూలు మీకు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. నేను ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తయారు చేసి మీకు షిప్ చేస్తాను. ఫ్రెండ్స్, నేను చేస్ చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. నట్స్ ఈ డేట్స్ మొత్తం కూడా బాగా మిక్స్ అయితే మనకి లడ్డు అనేది చక్కగా వస్తుంది. అంటే డేట్స్ అనేది జిగురుండి లడ్డు ఈ నట్స్ అన్నిటిని బైండింగ్ చేసి ఉంచుతుంది. చూడండి, లడ్డు అనేది చక్కగా వచ్చింది. మనకి ఇష్టం వచ్చిన సైజులో మనం లడ్డూలు చేసుకోవచ్చు. డేట్స్ లడ్డు కాబట్టి ఇలా మీడియంగా లేదంటే చిన్న సైజులో చేసుకుంటే మనకి రోజుకు ఒకటి తినాలి, రెండు తినాలి, ఈ లెక్క ప్రకారం తినొచ్చు అనమాట. ఏదైనా అండి హెల్దీయే అయినప్పటికీ మితంగా తిన్నప్పుడే హెల్దీగా ఉంటుంది. ఎక్కువ తింటే అది కూడా మంచిది కాదు. సో చూడండి, dry fruit laddu అనేది రెడీ అయిపోయింది. నేను తయారు చేసిన ఈ కొలతలకి ఈ క్వాంటిటీకి నాకు ఇన్ని లడ్డూలు వచ్చాయి. సో మీరు ఇలా తయారు చేసుకొని చూడండి. ఒకటి నేనైతే తుంచి చూపిస్తాను. ఇప్పుడే తయారు చేశా కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి బయట స్వీట్ షాప్లో డ్రై ఫ్రూట్ లడ్డూలో ఇన్ని నట్స్ అయితే ఉండవండి. నాకు తెలిసి నేను కొన్నప్పుడు కూడా చాలాసార్లు చూశాను, ఇన్ని నట్స్ ఉండవు, ఎక్కువ డేట్సే ఉంటుంది. కానీ మన లడ్డూలో చూడండి అన్నీ నట్సే అనమాట. మీకు అన్నీ కనిపిస్తాయి. నేను ఏమేమి వాడాను అనేది మీరు ఒక్క లడ్డూలోనే అన్నీ చూస్తారనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ లడ్డూలు చాలా చాలా బాగున్నాయి. అసలు నేను ఒకటి టేస్ట్ చేసి చూపిస్తాను. దీనిలో అన్నీ నట్సే అనమాట. డేట్స్ అనేది జస్ట్ బైండింగ్ కోసమే. టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉంది. అంటే నట్స్ అన్నీ నేతిలో వేయించా కదా, సో తినేటప్పుడు క్రిస్పీగా తగులుతూ ఆ స్వీట్నెస్ డేట్స్ స్వీట్ ఉండి చాలా బాగుందండి. ఒక లడ్డుతో ఆగలేమన్నమాట, అంత టేస్టీగా ఉంది. ఫ్రెండ్స్ తప్పకుండా ఈ లడ్డు మీకు కావాలంటే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను చేస్తున్న ఈ చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.